హాయ్ అండి, welcome to DGR's world. ఈరోజు నేను మీ అందరికీ అటికి మామిడాకుతో పప్పుని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఈ ఆకైతే మనకు కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకైతే ఒక మంచి ఔషధంగానే చెప్పుకోవచ్చండి. ఇక లేట్ లేకుండా దీని తయారీ విధానం చూసేద్దాం. దీనికోసం ముందుగా అటికి మామిడాకుని నీట్గా కడుక్కొని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దీనికి ఒక కప్పు వరకు కందిపప్పుని నానబెట్టుకోవాలి. తర్వాత మనం కుక్కర్లో ఈ కూరని తయారు చేసేసుకుందామండి. పెసరపప్పు అయితే మనకు మామూలుగా ఉడికిపోతుంది, కందిపప్పు కాబట్టి కుక్కర్లో ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. దీనికోసం అయితే కందిపప్పుని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత అటుకు మామిడాకుని, అలాగే పచ్చిమిరపకాయలని, అలాగే ఒక ఉల్లిపాయని, ఒక 2 టమోటాలను కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని నీళ్ళని పోసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసేయాలండి. మామూలుగా అయితే చింతపండు దీంట్లో వేసుకుంటామంటే వేసుకోవచ్చు, లేదంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని మనం ఈ ఆకు ఎండించేటప్పుడు మనం చింతపండుని రుచికి సరిపడినట్లు వేసుకోవచ్చు అండి. నేనైతే చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ కూర అయితే ఉడికిపోయింది 4 విజిల్స్కి. తర్వాత విజిల్ తీసేసి ఈ కూరనైతే ఎన్నిచ్చేస్తున్నామండి. దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పుని అలాగే రుచికి సరిపడా చింతపండుని వేసి ఈ ఆకుని మనం ఎన్నిచ్చేద్దామండి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి చాలా అవసరం ఉందండి. ఈ కూరని ఎన్ని చేసుకున్న తర్వాత మనం దీనికి పోపు పెట్టేద్దామండి. పోపు పెట్టుకోవడానికి మనం ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనం ఆవాలు, జీలకర్ర, అలాగే వడిమిని, అలాగే కొంచెం కరివేపాకును వేసుకుని మనం ముందుగా ఎండించి పక్కన పెట్టుకున్న అటుకు మామిడాకు పప్పుని దీంట్లోకి యాడ్ చేసుకుని కొద్దిసేపు ఉడకనిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన అలాగే ఎన్నో ఔషధ విలువలు కలిగిన అటుకు మామిడాకు పప్పు అయితే మనకు తయారైపోయింది. Thanks for watching.